శివుడికి స్మశానం అంటే ఎందుకు అంత ఇష్టమో మీకు తెలుసా? మహాభారతం అనుశాసనిక పర్వం ప్రకారం పార్వతీదేవి శివుడిని ఇలా అడుగుతుంది. శుభ్రమైన కైలాసం ఉండగా, ఇంత ఐశ్వర్యం ఉండగా, చింతామణి గృహం ఉండగా, మిమ్మల్ని ప్రేమించే నేను మరియు మన పిల్లలు ఉండగా శ్మశానంలో ఎందుకు ఉంటున్నారు అని అడుగుతుంది. శివుడు మెల్లగా నవ్వుతూ, పార్వతి, బ్రతికి ఉన్నంతకాలం అన్ని చోట్లకి అందరూ వెళ్తారు, కానీ ఏమీ తోచట్లేదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లేదు అని శ్మశానానికి ఎవ్వరూ ఊరికినే రారు కదా పార్వతి అని అంటాడు. నేనే గొప్పవాడిని అనుకున్న వాడి నుండి ఊపిరి బయటికి వెళ్ళిపోయిన తర్వాత వాడిని తీసుకుని వెళ్ళి వాడిని నాలుగు కొత్త కట్టెల మీద పడుకోబెట్టి చాప చుట్టి తాడు కట్టి వాడిపైన నూనె బట్ట కప్పి వాడిని శ్మశానానికి తీసుకువచ్చి అక్కడ అన్నీ తీసేసి కర్రల మీద పడుకోబెట్టి కాలుస్తుంటే జీవుడు లేచి నిలబడతాడు. పుర్రె పగిలిపోయిన తర్వాత కన్నా కొడుకు కూడా స్నానం చేసేసి వెళ్ళిపోతుంటే చీకటి పడిపోయాక ఆ ఆత్మ, అయ్య బాబోయ్, చుట్టూ ఉగ్రభూతాలు ఉన్నాయి, నా అన్నవారు చుట్టూ ఎవరూ లేరు, అందరినీ నా వాళ్ళే అని జీవితాంతం నమ్మాను, ఇప్పుడు వాళ్ళు కూడా ఎవ్వరూ లేరు అని ఏడుస్తుంటే నేను ఉన్నానురా అని చెప్పడానికి నేను ఇక్కడ లేకపోతే చచ్చినవాడు వెయ్యి సార్లు మళ్ళీ చచ్చిపోతాడు అని శ్మశానంలోనే ఉన్నాను పార్వతి, నా కర్మకాలి నేనేమీ శ్మశానంలో లేను అని పార్వతితో అంటాడు. ఇది శివుడికి మన మీద ఉన్న ప్రేమ. శివుడు అంటే మీకు ఇష్టం ఉంటే హరహర మహాదేవ అని కమెంట్ చేయండి.